మేనేజరు. ఇది వచ్చింది మన చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలము టిఎన్ కుప్పంలో మన రమేష్ జైన్ వాళ్ళది ప్లాంటేషన్ అయ్యింది. ఫస్ట్ ప్లాంటేషన్ 20 నెలలు అవుతుంది ఈ పనసకి. ఇది వచ్చి Thailand variety, all season variety, సంవత్సరం పూర్తి కాయలు వచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి 20 నెలలు అవుతుంది. దీంట్లో ఎన్ని కాయలు వస్తాయనేసి డైరెక్ట్ లైవ్లో చూద్దాము. రండి సార్, దగ్గర రండి సార్. ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, సరే ఇట్లే 17, 18, 19, 20, 21, 21, అట్లే పదండి సార్. 21, 22, 23, 24, 24. చూడండి సార్, ఈ విధంగా ఎంత బాగా సైజు వచ్చినాయో. 24, ఇక్కడ రండి, ఇట్లా రండి. 24, 25, 26, 27, 28, 28 కాయలు దగ్గర దగ్గర 30 కాయల వరకు వచ్చిండాయి. దీన్ని ఏం చేయాలంటే ఆల్రెడీ కట్ చేయాల్సింది. బై మిస్టేక్లో సార్ వాళ్ళు ఇక్కడ లేని దాని వల్ల కాయలు అట్లా వదిలినారు. ఇప్పుడు కటింగ్కి వచ్చింది. వేరే వాళ్ళకి ఎవరికో చెప్పినారు, కట్ చేసుకోపోతారు. ఈ విధంగా మనం ప్రతి ఒక్క రైతులు చిత్తూరు జిల్లా కానీ మన ఆంధ్రప్రదేశ్లో రైతులు కానీ ఎకరాకు 300 చెట్లు నాటుకున్నారంటే 10 నుంచి 13 లక్షల ఆదాయం సంవత్సరానికి పొందవచ్చు. ఓకే, నమస్తే.